ఎండాడ సైబర్ క్రైమ్ సీఐ భవానీ ప్రసాద్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ మధ్య కాలంలో సైబర్ క్రైమ్ నేరాలు బాగా పెరిగాయని, రోజు కోట్లలో మోసపోయామని కంప్లైంట్ వస్తున్నాయని తెలియజేశారు. వాటిల్లో ముఖ్యంగా హనీత్రాప్, క్రైపో కరెన్సీ, ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ మోసాలు అధికమయ్యాయని వారు ఫేక్ ఐడి క్రియేట్ చేశారు. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మోసపోయారు. ఒక కిలాడి కేడి ఈయన్ను 22 లక్షలకు టోకరా వేసింది. ఈ కేసులో హైదరాబాద్లో నిందితురాలిని అదుపులోకి తీసుకున్నాం. నిందితురాలు సాయి ప్రియాది స్వస్థలం కొత్తవలస. హైదరాబాద్లో చాలా కష్టంగా అదుపులో తీసుకున్నాం. ఇటువంటి మోసాలకు గురి కాకుండా అప్రమత్తంగా ఉండండి.
ఈ క్యాషియర్ అనేది ఉందా, దాని అది మన ప్యాకెట్ కడతారు ఆన్లైన్ అనేది రమ్మీ అని చెప్పి తీసుకుంటారు. తీసుకున్న తర్వాత కానీ ఆ వాటిలో యాక్ట్లో వాడింది దేనికి ఈ సైబర్ ఫ్రాడ్స్ హవాలాలు వాడతారు. ఇవన్నీ కూడా అకౌంట్స్ అన్ని రాజస్థాన్ నుంచి పోతాయి. సో అన్నీ కూడా సైబర్ క్రైమ్స్లో విత్ ఇన్ ఇప్పుడు బ్యాంకులో సరళీకృతం అయిపోయిన తర్వాత అమౌంట్ అనేది ఇంతకుముందు 1 lakh అయ్యేది చాలా కష్టం అండి. ఇప్పుడు 1 crore కూడా విత్ ఇన్ 1 సెకండ్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా అమౌంట్ పోయిన తర్వాత మనం తెప్పించుకోలేం కాబట్టి, అదేవిధంగా అమౌంట్ ఎవరు ఫ్రీగా మనకి ఇవ్వరు కాబట్టి ఈ ఎవరైనా అత్యాశ పోకుండా ఉన్న దాంట్లో చక్కగా రైట్ టైం ఇన్వెస్ట్ చేసుకుని మంచిది. కానీ ఫేస్బుక్లో కానీ మీ సోషల్ మీడియాలో ఎవరో తెలియని వ్యక్తికి మీరు కోట్లు కోట్లు వేసి తర్వాత బాధపడే కన్నా చక్కగా ఉన్న దాచుకుంటూ, ఈవెన్ బ్యాంకులో కూడా దాచుకోవడం చాలా ఇంపార్టెంట్. మీరు బ్యాంకులో దాచుకున్నా మీరు తెలియని లింక్ మీ బ్యాంక్ అమౌంట్ కూడా తీసేసుకుంటారు, అక్కడ కూడా సెక్యూరిటీ లేదు మీకు. ప్రాపర్గా ఎవరైనా మీరు ఫోన్లో దృష్టిలో పెట్టుకోవాలి. ఒక ఫోన్లోనే ఒక ట్రాన్సాక్షన్ పెట్టుకుంటే ఒక ఫోన్ కంపల్సరీ మీరు సోషల్ మీడియా వాడుకోవాలి. ఎవరైతే ఒక ఫోన్ కంటిన్యూస్ వాట్సాప్ మీరు నెట్లో ఉంటారో దానికి సంబంధించిన అందులో ఏమి ఉండకూడదు, అందులో సంబంధించి బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ ఏమి ఉండకూడదు. మీరు నెట్లో మీరు అన్నీ ఆపరేట్ చేసి అన్నీ బ్రౌజ్ చేస్తారు. ప్రతి ఇన్ఫర్మేషన్ మీకు తెలియకుండా చాలా నెట్లు ఇప్పుడు మీకు చాలా మూవీ రూల్స్ కానీ మీకు ఐబొమ్మ కానీ నాకు స్నాప్ కానీ ఉంటాయి, అవన్నీ మీకు ఫేక్ సినిమాలు చూసిస్తారు. కానీ దాని బ్యాక్ ఎండ్లో మీకు ఫిషింగ్ లింక్స్ వస్తాయి, దాని బ్యాక్ ఎండ్లో మీరు అటాక్ చేస్తారు.
ప్రెస్ మీట్లో ఉన్నాను సార్.
అదేవిధంగా టెలిగ్రామ్లో కూడా చాలా మూవీస్ వస్తాయి, అవన్నీ కూడా మీకు వైరస్ అనేది మీ ఫోన్లో ఇంపోర్ట్ అయిపోతుంది.
ప్రెస్ మీట్లో SR police.
Import అయితే దాన్ని ఎగ్జిక్యూట్ చేస్తారు బ్యాక్ ఎండ్లో మీకు తెలియకుండా. అవన్నీ కూడా మనకి వైరస్లు. సాధ్యమైనంత వరకు మీ ఫోన్ అనేది ఒక అమ్యూజ్మెంట్ ఒక ఫోన్ వాడుకోవాలి, ఫైనాన్స్ ట్రాన్సాక్షన్ ఒక ఫోన్ వాడుకోవాలి.
SR press meet.
లేకపోతే మీ ఓటీపీ అన్నీ కూడా మీకు సెకండ్ ఫోన్ పెట్టుకోవాలి. లేకపోతే ఒకే ఫోన్లోని ఓటీపీ ఒకే ఫోన్లో బ్యాంక్ అకౌంట్ పెడితే మీ డబ్బులు పోతాయి. మీరు అందరికీ 80% అందరూ ఏటీఎం కార్డు వాడడం మానేస్తారు, డిజిటలైజ్ అయిపోయింది, యూపీఐ పేమెంట్స్ వస్తాయి, ఇంకా ఆటోమేటిక్గా ఇదే ఫ్రాడ్. చాలా జాగ్రత్తగా మనీ దాచుకోవాలని మన వైజాగ్ ప్రజల యొక్క వైజాగ్ పోలీసు తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా ఇప్పుడు కొత్త సిపి గారు వచ్చిన తర్వాత మేము ఏదైతే అమౌంట్ హోల్డ్ అయిందో ఫినిష్ ఫస్ట్ పేజ్లో హోల్డ్ అయిన అమౌంట్ 21 కోట్లు అనేది ఆల్రెడీ ఫస్ట్ పేజ్లో మనం 4 కోట్లు ఆల్రెడీ పంపించాం. ఆల్రెడీ ట్రాన్సాక్షన్ జరుగుతుంది, బ్యాంక్ నుంచి నెగోషియేషన్స్ అవుతున్నాయి, కొంత అమౌంట్ కొంత పడుతున్నాయి. అది అయిపోయిన తర్వాత సెకండ్ ఫేజ్లో కూడా amount rest of the amount ఏదైతే అనేది విక్టిమ్ బాధితులు తప్పనిసరిగా మేము హెల్ప్ చేస్తాం. ఎందుకంటే స్టేట్ ఫస్ట్ టైం మిగతా పిల్లలందరూ ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు, ఎలా చేస్తారు, ఏ విధంగా చేస్తారు అనేది ప్రొసీజర్. యాక్చువల్గా సీఎంఎం కోర్టు కూడా చాలా మాకు హెల్ప్ చేసింది. లోకల్ కోర్ట్స్ కూడా మాకు బాగా హెల్ప్ చేసి సిపి సార్ డీజీ గారిని కలవడం బట్టి, డీజీ గారు ఇంటర్ సిఎంఎం కోర్టు చెప్పడం బట్టి ఆటోమేటిక్గా మనకి ఈ యొక్క ప్రాసెస్ ఇదంతా కూడా ప్రాసెస్ నడిపించింది మాకు జాయింట్ సిపి గారు మా యొక్క సూపర్విజన్ కాబట్టి ఆ సూపర్విజన్లో ఈ యొక్క సైబర్ పోలీస్ స్టేషన్ అనేది రన్ అవుతుందండి. ఇంకా మీరు చూడండి, మీరు బయటకు వెళ్ళి చూస్తే మేము అన్ని ఆల్ టైప్ ఆఫ్ అమౌంట్స్ కూడా మేము పెట్టాం. మీకు విత్ వ్యక్తులు కూడా అవేర్నెస్ కల్పిస్తున్నట్టుకి. సో మనం అవేర్నెస్ ఉంటే మనతో పాటు మన ఫ్యామిలీ కూడా ప్రొటెక్ట్ చేయగలుగుతాం. ఎందుకంటే మీరు అటాక్ అయితే మీతో మీ ఫ్యామిలీ కూడా అటాక్ అవుతుంది. మీ పిల్లలు కూడా మిమ్మల్ని హరాస్మెంట్ చేస్తారు. మిమ్మల్ని పిల్లలు కూడా ఫోటో పెట్టి లొకేషన్లో పెట్టేస్తారు. రీసెంట్గా ఒక ఇద్దరు వ్యక్తులు వచ్చారండి, జస్ట్ వాళ్ళు వైజాగ్ నుంచి బెంగళూరు యాప్లో వెళ్ళి అమ్మాయితో కావాలని చాట్ చేశాడు. వాడు 15,000 అని చెప్పాడు. అమ్మాయి అంత అమౌంట్ ఇవ్వాలని చెప్పేశాడు. ఇవ్వాలని చెప్పేసి వాడు ఏం చేశాడు, పిచ్చోడు ఇతను ఎవడైతే విక్టిమ్ ఉన్నాడో ఆడ ఫోటో డీపీ ఉంది, ఆడ ఫ్యామిలీ డీపీ వాట్సాప్లో ఆ డీపీ పెట్టి చాట్ చేశాడు. ఆడ వెంటనే ఆ డీపీ క్యాప్చర్ చేసేసి నీ ఫోటో, ఆ అమ్మాయి ఫోటో, ఆ ఫ్యామిలీ ఫోటో ఉంది, ఫ్యామిలీతో వాళ్ళ ఫోటో పెట్టేసి నీ నెంబర్ పెట్టి పెట్టేస్తాను, లోకంలో పెట్టేస్తాను చెప్పేసి బెదిరించి డబ్బులు తీసుకున్నాడు.
పెట్టండి, అలా పెట్టండి.
అందువల్ల అలాంటి వందలు కూడా ఉంటాయి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మన ఫ్యామిలీ ఫొటోస్ని డీపీగా పెట్టుకోకూడదు, ఫేస్బుక్లో పంపించకూడదు. ఏదైనా మీకు కొటేషన్ పెట్టుకోవాలి తప్ప పర్సనల్ ఫొటోస్ కానీ ఏవి కూడా ఇప్పుడంతా కూడా సేఫ్ జోన్ కాదు. అదే తర్వాత సోషల్ మీడియాలో ఫ్రాడ్స్ కానీ అమ్మాయిలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనేది చాలా వరకు ఈ యొక్క నూడ్ వీడియో కాల్స్ బ్లాక్మెయిల్ చేయడం, ఫొటోస్ని చాలామంది ఈ సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో ప్రాపర్ ప్రైవసీ పెట్టుకోరండి, పబ్లిక్లో పెట్టేసుకుంటారు. ఆ ఫోటో కలెక్ట్ చేసుకుని అమ్మాయికి పంపిస్తారు. పంపించి బ్లాక్మెయిల్ చేసి నూడ్ కాల్, అమ్మాయి నూడ్ వీడియో కాల్ చేయమని చెప్పి బెదిరిస్తారు. నువ్వు చేయకపోతే డబ్బులు ఇవ్వు, లేకపోతే నువ్వు నూడ్ వీడియో కాల్ చేస్తే అమ్మాయి దాన్ని రికార్డ్ చేస్తారు, ఒక డబ్బులు ఇవ్వకపోతే బెదిరిస్తారు. చాలామంది అమ్మాయిలు చాలా సఫర్ అవుతారు. ఇవన్నీ మా దగ్గరకు వస్తుంటాయి, ఇవన్నీ కూడా మేము డీల్ చేస్తుంటాం. సో అందరికీ మా యొక్క అపీల్ ఏంటంటే వైజాగ్ పీపుల్ అందరూ కూడా ఇప్పుడు సైబర్ క్రైమ్స్ అనేది మొత్తం ర్యాపిడ్లీ మొత్తం పెరిగిపోయాయి మొత్తం. సో ప్రతి ఫోన్ కూడా, ప్రతి ఫోన్ అనేది ఒక సైబర్ లాంటి మనం అర్థం చేసుకోవాలి. సో మీ ప్రతి యాక్షన్ అనేది జాగ్రత్త చేస్తే మీరు మీ సేఫ్ జోన్గా మీ ఫ్యామిలీతో హ్యాపీగా ఉండగలుగుతారు. లేదనుకుంటే మీరు జస్ట్ ఏమైనా అన్వాంటెడ్ యాప్స్ కానీ, తర్వాత అన్వాంటెడ్ ఏమైనా బ్రౌజర్స్ కానీ, అన్వాంటెడ్ ఏమైనా ఫోన్ కంటెంట్ వీడియోస్ మీరు ఫోన్లో కానీ మీరు వాడి మీరు యూటిలైజ్ చేయగలిగి చూసారంటే మాత్రం ఆటోమేటిక్గా దాని బ్యాక్ ఎండ్లో ఈ యొక్క స్పైవేర్స్ మీ ఫోన్లో వచ్చి మిమ్మల్ని మీ యొక్క మెయిన్ ఇన్ఫర్మేషన్ టార్గెట్ తీసుకుని జాగ్రత్తగా సైబర్ నేరాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సైబర్ నేరం గురై తెలిసి గ్రహించిన వెంటనే ఇమీడియట్గా ఒక్క నిమిషం వెయిట్ చేయకుండా 1930 కాల్ చేస్తే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది హోల్డ్ అవుతుంది. తర్వాత సబ్సిక్వెంట్ లోకల్ పోలీస్ స్టేషన్ వెళ్ళినా మా దగ్గరకు వచ్చినా మేము కేసు కడతామండి. Thank you.
Okay sir.
సరే సార్, ఈ మధ్యకాలంలో ఈ కేసులు అనేవి ఎక్కువ నమోదవుతున్నాయి. వాటి వల్ల ఎలాగా?
అంటే ప్రభుత్వ ఉద్యోగాలు కాదండి. సపోజు నాకు ఈరోజు వైజాగ్లో చాలామంది పోలీస్ ఆఫీసర్లకి లింక్స్ వచ్చాయి.
ఫిషింగ్ లింక్స్, ఒక లింక్ రెడీమ్ పాయింట్ రెడీ చేసుకోండి, ఏదో సమ్ పాయింట్స్ రెడీ చేసుకోండి. ఎలాగొస్తాయి అంటే, సపోజ్ నేను ఒక ఏదో నాకు ఎవరో ఫ్రెండ్ నాకు వాట్సాప్ నుంచి వచ్చింది, ఎవరో లింక్ వచ్చింది, నేను చూసుకొని ఓవర్ క్లిక్ చేస్తాను, నా వాట్సాప్ హ్యాక్ అయిపోద్ది, వాట్సాప్ వాడి కంట్రోల్కి వెళ్ళిపోద్ది. వాడేం చేస్తాడు, నా ఫోన్లో కానీ అందరికీ కూడా పంపిస్తాడు. పంపించిన తర్వాత వాడేం చేస్తాడు, అందరూ అన్ని ఫోన్లు హ్యాక్ అయితే అన్ని ఫోన్లు కూడా తెలియదు కొందరికి. ఏదో సపోజ్ నేను పంపించాను అనుకోండి, నా ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ ఓపెన్ చేస్తాడు, వీడు ఎందుకు పంపించాడని. ఓపెన్ చేసిన ఉంటే ఆటోమేటిక్గా అది ఇన్స్టాల్ అయిపోద్ది, ఆడు తెలియదు. అక్కడికి నైట్కు మరుసటి రోజు ఎవరి ఎప్పుడు ఫోన్పే వాడితే ఆ డబ్బులు లాగేస్తాడు. అలాగా మొత్తం ఇది జరుగుతుంది స్కామ్స్. సో అన్వాంటెడ్ ఈవెన్ నీ ఫ్రెండ్ నుంచి కూడా ఏమైనా ఏపీకే ఫైల్ వచ్చినా ఏదైనా వచ్చినా ఎట్టి పరిస్థితిలో కూడా ఒక లింక్ వచ్చినా మీరు క్లిక్ చేయకూడదు. అది మాత్రం damn sure.
APK file.
APK Android payload kit అంటారు. ఏపీకే అంటే ఆండ్రాయిడ్ పేలోడ్ కిట్. పేలోడ్ ఎగ్జిక్యూట్ చేస్తుంది. పేలోడ్ ఒక అప్లికేషన్ వైరస్ అని పంపిస్తే దాని లోపల ఎగ్జిక్యూట్ అయ్యి మీ యొక్క ఏవైతే ఉన్నాయో డేటా అని తీసుకుంటుంది.
సార్, గంజాయిపై ఇప్పుడు ఎలాగైతే అవగాహన సదస్సులు పెడుతున్నారో, ఈ సైబర్ నేరాలు, సైబర్ మోసాల పైన ఇప్పుడు
అవుతున్నాయండి. ఆల్రెడీ స్కూల్స్లోని ప్రతిరోజు సిపి గారు వచ్చిన తర్వాత ప్రతిరోజు లోకల్ పోలీస్ ఆఫీసర్లు మేము అందరూ కూడా లోకల్ వారానికి 2-3 టైమ్స్ కంపల్సరీ పెడుతున్నాం క్లాసెస్. ఎంత అవేర్నెస్ పెట్టినా కూడా సైబర్ ఫేస్బుక్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తాయండి. కొంచెం మీకు చాలా వీడియోస్ పెట్టాం, మేము వచ్చిన తర్వాత చాలా అవేర్నెస్ పెట్టాం, కానీ ఆటోమేటిక్గా దాన్ని స్కిప్ చేసేస్తారు, చూడరు. చూస్తే అట్లీస్ట్ వీడియో చూస్తే వాడు అట్లీస్ట్ సేవ్ అవ్వగలుగుతాడు, వాడు 10 మంది సేవ్ చేయగలుగుతాడు. మీకు
సుమారుగా ఒక రోజుకి ఎన్ని కేసులు నమోదవ్వచ్చు సార్ ఓవరాల్గా సైబర్ క్రైమ్?
మనకి ఓవరాల్గా NCRB portal as per cyber crimes ప్రకారంగా మా దగ్గర రోజుకి మనకు 22 మంది వస్తారండి. 20 NCRB పోర్టల్లో 1930 పోర్టల్ చూస్తే మనకు 4 పర్ డే 30 నుంచి 40 కంప్లీట్ అవుతాయి. 30-40 కంప్లైంట్స్ పర్ డే మీకు 20 లక్షల నుంచి మీకు 2-3 కోట్లైనా పోతుంటుంది. అది ఈరోజు ఒక 30-40-50 ల్యాక్స్ పోయిందండి వచ్చారు. చాలా సింపుల్గా పోగొడతారు. ఒక ఫెడెక్స్ కొరియర్ ఒక లేడీ, ఒక ఎవరు స్టీల్ ప్లాంట్ ఒక జిఎం, అసిస్టెంట్ జిఎం, ఆమె ఫెడెక్స్ కొరియర్ కాల్ వచ్చింది, బెదిరించేశారు, నేను డబ్బులు వేసేసారు. నిన్న డబ్బులు వేసిన తర్వాత విత్ ఇన్ 1 అవర్లో ఆమె చేయగలిగితే ఒక బాగుండు. ఈరోజు రిపోర్ట్ చేస్తే అప్పటికి అమౌంట్ ఆల్రెడీ షిఫ్ట్ అయిపోయింది, ఇంకేం ఉండదు. విత్ ఇన్ వన్ అవర్లో అమౌంట్ మొత్తం వెళ్ళిపోతుంది. 1 అవరే చాలు, 1 అవర్ మొత్తం అన్ని అమౌంట్లు అంత ఫాస్ట్ నెట్ హై మొత్తం ఒక 300 GB ఇది వాడతారు, నెట్ స్పీడ్ వాడతారు, హై కాస్ట్లీ వాడతారు, మంచి హై సోఫిస్టికేట్ మొత్తం అంతా హైబ్రిడ్ ల్యాప్టాప్స్ వాడతారు, మొత్తం అన్ని కొట్టేస్తారు ఇమ్మీడియట్గా ఫాస్ట్. వన్ మీ ఇంప్రెషన్ అనేది ఆటోమేటిక్గా లాగేస్తారండి. తమ్ ఇంప్రెషన్ అనేది ఆ 2 సిమ్లు వేసేస్తాడు. మీకు తెలియకుండా ఒకటే మీరు ఒకటే అనుకుంటారు, అటు మీ దగ్గర 2-3 సిమ్లు లాగేస్తాడు. ఆ సిమ్లు లాగి ఆ 2 సిమ్లు ఆడికి అమ్ముకుంటాడు, ఒక సిమ్ మీకు ఇస్తాడు, అక్కడ సిమ్ పోద్దండి. తర్వాత మూడు అకౌంట్స్ చాలా వరకు టెలిగ్రామ్లో కాలేజ్ యూత్ని టార్గెట్ చేస్తారు. టెలిగ్రామ్ మీకు 10,000 వేసి ఆడపిల్లలకి టార్గెట్ చేస్తారు. సార్ మాకు సేవింగ్ అకౌంట్లు కావాలి, కరెంట్ అకౌంట్లు కావాలి, ఫర్మ్ అకౌంట్లు కావాలని. సో 50,000 లక్ష ఇస్తానంటే వీళ్ళకి రోజుకి 1% కమిషన్ ఇస్తానంటారు మీ అకౌంట్ డబ్బులు పడితే. సో అలాగ ఒక 3-4 డేసే ఆపరేట్ అవుద్ది. తర్వాత ఎవరు రిపోర్ట్ చేస్తే బ్లాక్ అయిపోద్ది. కానీ అందులో అప్పుడు 3-4 డేస్కి వాళ్ళు 2-3 కోట్లు ట్రాన్సాక్షన్ చేసేస్తారు, 2-3 నుంచి 5 కోట్లు చేస్తున్నారు.
అందువల్ల మూడు అకౌంట్స్. తర్వాత అప్లికేషన్ ఫ్రీలాన్సర్స్ కూడా అప్లికేషన్ తయారు చేపిస్తారు. ఢిల్లీ అటుపక్క అప్లికేషన్ తయారు చేసి ఫ్రీ హోస్టింగ్ కూడా అప్లికేషన్ కూడా అదర్ కంట్రీలు చేపిస్తారు. దుబాయ్లోని అదర్ కంట్రీలు చేపిస్తారు. హోస్టింగ్ అక్కడ ఉంటుంది, లింక్ మనకు వస్తుంది. ఇప్పుడు మనకి గేమింగ్ వెబ్సైట్లు ఉన్నాయి, ఈ బెటెక్స్ కానీ, తర్వాత మీకు రెడ్డి అన్న కానీ, ఈ మహాదేవ్ బుక్స్, ఇవన్నీ కూడా ఏదైతే అప్లికేషన్ యూఆర్ఎల్స్ అన్ని హోస్టింగ్ అన్ని అదర్ కంట్రీస్, దుబాయ్, అరబ్ ఏరియాలో ఉంటుంది. మన ఇండియాలో లింక్ పంపిస్తే మనం వాడుతుంటాం. ఇవంతా కూడా అవుట్ సైడ్ కంట్రీ వాడతారు, కానీ మన ఆపరేషన్ అంతా మనం ఇక్కడ చేస్తారు. దీనికి ప్రధాన కారణం ఏం కావాలి? అమౌంట్, మూడు అకౌంట్స్ కావాలి. అకౌంట్స్ అనేది ప్రాపర్గా ప్రైవేట్ అకౌంట్స్ టార్గెట్, ప్రైవేట్ అకౌంట్లో మాత్రమే అమౌంట్ పెడతారండి. గవర్నమెంట్ మీకు ఎస్బీఐలో తక్కువ వస్తాయి, ఎస్బీఐలో ప్రాపర్గా వెరిఫై చేస్తారు. మీకు మాకు ఎక్కువ వచ్చింది Kotak Mahindra bank, ICICI bank, next Yes bank, Axis bank, ఏవైతే ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయో అన్ని ఈ బ్యాంకుల్లో ఎక్కువగా వస్తాయి. ఆ బ్యాంకుల్లో వాళ్ళు పర్ మంత్ టార్గెట్స్ ఉంటాయి కాబట్టి టార్గెట్ కోసం ఎక్కువ అకౌంట్స్ ఓపెన్ చేస్తారు. కరెంట్ అకౌంట్ ఓపెన్ చేస్తే ఏముంది, 5 కోట్లు ట్రాన్సాక్షన్ చేస్తే కొంత కమిషన్ వస్తుంది, ఆ కక్కుర్తితో ఓపెన్ చేస్తాడు. ఆ 5 కోట్లు ఎవరిది? విక్టిమ్స్, వాళ్ళు పట్టించుకోవట్లేదు బ్యాంకులు. అది ప్రాబ్లం. అందువల్ల ప్రాపర్గా ఖచ్చితంగా ఎవరైతే కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయడో కరెక్ట్ ప్రాపర్గా ఏం అవసరం లేదు కరెంట్ అకౌంట్కి. ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు ఉంటుంది. అదేవిధంగా ఒక జిఎస్టీ ఇవ్వట్లేదు, లేబర్ లైసెన్స్ సరిపోద్ది. లేబర్ లైసెన్స్ ఇస్తే ఓపెన్ అయిపోతుంది current account. Aadhaar card, PAN card కూడా దానికి ప్రాపర్ చెక్.